హాయ్ ఫ్రెండ్స్, మటన్ దమ్ బిర్యానీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగో దమ్ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ అయ్యాక బంద్ చేసేసిన, రెస్ట్ కూడా ఇచ్చేసిన దీనికైతే. ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఎలా ఉంది చెప్పండి. అబ్బో చూసారా, పొడి పొడిలాడుతూ భలే వచ్చింది చూడండి. అబ్బా సూపర్ కదా. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది మీకు చెప్దామని చెప్పేసి స్టార్టింగ్ పెట్టేసుకున్నాను. తర్వాత నెమ్మదిగా ఆరాంగా కూర్చొని తింటామన్నమాట. చూస్తుంటేనే ఎలా ఉంది, భలే సాఫ్ట్గా చక్కగా నెయ్యి ఫ్లేవరు భలే ఉంది, సూపర్గా.
పీస్ చూపి.
ఇదిగో
ఆ, భలే కుక్ అయింది పీస్.
బాగా మంచి సాఫ్ట్గా కుక్ అయింది. వేడి వేడిగా ఉందండి, అందుకనే నేను పట్టుకోలేకపోతున్నాను.
హ్మ్.
బా వేడి వేడిగా ఉంది, చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ అంతకుముందు ఫుల్ వీడియో చేసాను, అది లింక్ పెడతాను, తప్పకుండా అలాగే చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అనమాట. భలే ఉంది కదా చూస్తుంటే. అమ్మో ఏముంది అసలు. మనం బయటికి ఇప్పుడు మనం పెట్టిన రేటుకి ఇప్పుడు మనం బయట తెచ్చుకొని తినాలి అంటే ఎప్పటి నుంచి మొన్నటి నుంచి అమ్మ నువ్వు చేయట్లేదు, బయట నుంచి తెప్పించే బయట నుంచి తెప్పించే ఎంత తినగలుగుతారు? కొంచెం తింటే అయిపోతుంది బయట నుంచి తెప్పించుకున్నది. మనం ఇంట్లో చేసుకున్నది కొంచెం ఇప్పుడు తిన్నా సాయంత్రం కూడా ఇంకొంచెం తింటారు, అందుకనే ఎక్కువ వస్తాయి, తృప్తి తీరా తింటారని చెప్పేసి ఇంట్లో చేస్తాను ఆగమని ఇంత టైం పట్టిందనమాట.
పీసెస్ కూడా ఎక్కువ.
నేను షాప్లోకి అది వెళ్ళిపోతున్నాను కాబట్టి. కాబట్టి ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశాను ఏంటనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఫుల్ వీడియో లింకులో పెడతాను, తప్పకుండా చూసి చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్?